హలో ఫ్రెండ్స్, ఈరోజు ఏ పప్పులు యూజ్ చేయకుండా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూసారా దోశ ఇంత అంటే థిక్నెస్ చూసారా, ఇంత ప్లఫీగా థిక్నెస్ ఎలా అంటే, ఇక్కడ మనం మెంతులు, సగ్గుబియ్యం మరియు బియ్యం యూజ్ చేసి అండ్ మనం వాటర్ని బదులు మజ్జిగ యూజ్ చేస్తామన్నమాట. ఇక్కడ ముందుగానే మెంతుల్ని సగ్గుబియ్యంని ఒక క్వాంటిటీ మనం తీసుకునే బియ్యానికి సరిపడా, నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను కాబట్టి ఇక్కడ టూ టూ స్పూన్స్ కింద మెంతులు, టూ స్పూన్స్ సగ్గుబియ్యం తీసుకుని వాటిని కూడా విడివిడిగా నానబెట్టాను రెండు బౌల్స్లో. సేమ్ అలాగే ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం కూడా తీసుకున్నాను. ఇవి మినిమం మనకి నాన్ అంటే ఎంత సోక్ అయితే అంత మంచిగా మనం బ్యాటర్ పిండి అనేది మంచిగా పట్టుకోవచ్చు అనమాట. సో అవి నానేదాకా మినిమం మనకి ఒక one hour or one and half hour అయినా సరే ప్రాబ్లం ఉండేది. అప్పటికల్లా మనకి మంచిగా అవి నానిపోయి ఉంటాయన్నమాట థింగ్స్. సో బియ్యం అయితే నానాయండి, చూడండి ఒకసారి మనకి విరిగిపోతున్నాయి కదా ఇలా ప్రెస్ చేయగానే. దాన్ని మనం ఆ బియ్యాన్ని, ఎందుకంటే నేను ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకున్నాను, స్టోర్ బియ్యం కాబట్టి ఒక రెండు మూడు సార్లు కడిగితే ఏమవుతుందంటే లోపల ఏమైనా పౌడర్స్ ఏమైనా కలిపినా కానీ మంచిగా నీట్గా అవుతుంది అనమాట. సో కాబట్టి నేను ఇక్కడ స్టోర్ బియ్యం కాబట్టి ఒక రెండు మూడు సార్లు కడుగుతూ ఉన్నాను. కడిగి ఆ నీళ్ళన్నీ పారబోసి మనం మళ్ళీ మనం మంచిగా ఫ్రెష్ వాటర్తో మనం కడిగి ఉంచుకోవాలి. సో ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ దోశల్ని మనము టిఫిన్ అంటే దోశలా వేయచ్చు, at the same time evening snacks కింద అయినా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దోశ ఇష్టం లేని వాళ్ళు ఇప్పుడు గుంట పునుగులని అలా కూడా మనం చిన్న చిన్న పునుగుల్లా కూడా చేసుకోవచ్చు అనమాట ఈ పిండితో. కాకపోతే మనం పిండి కన్సిస్టెన్సీ ఏంటంటే కొంచెం దోశకైతే కొంచెం పలచగా చేస్తాము, కొంచెం గుంట పునుగులు ఏమైనా చేసేటప్పుడు కొంచెం థిక్నెస్ ఉంచేలాగా ఉంచుకుంటాం అనమాట. బియ్యం అయితే కడగడం అయిపోయిందండి, మంచిగా రెడీ అయిపోయాయి. ఇక మనకి ఇవి సగ్గుబియ్యం కూడా మంచిగా నానిపోయాయి, చూడండి ఎంత బ్లో అయ్యాయో. అలాగే మెంతులు కూడా మెంతులు కూడా నానిపోతాయండి ఆల్మోస్ట్ మనం, ఎందుకంటే టూ అవర్స్ టైం ఇచ్చాం కదా, సో టూ అవర్స్కి ఖచ్చితంగా నానిపోతాయి. ఇంక ఇవన్నీ కూడా మిక్సీలో మనం వేసుకుని పిండి పట్టుకోవాలి. మిక్సీలో మనం పిండి పట్టుకునేటప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే మొత్తం బియ్యము, మనం ఇవి నానబెట్టినటువంటి సగ్గు బియ్యము, నెక్స్ట్ మెంతులు. సగ్గుబియ్యం అంటే ఇంకో విషయం అండి, సగ్గుబియ్యం లావియా తీసుకోవాలా సన్నయ్య కూడా తీసుకోవాలని డౌట్ ఉంటుంది కొంతమందికి. అలా ఏం అక్కర్లేదు, సగ్గుబియ్యం సన్నయ్య అయినా తీసుకోవచ్చు, లావి అయినా తీసుకోవచ్చు, మీ అవైలబిలిటీని బట్టి అనమాట. ఈ స ఈ బియ్యము సగ్గుబియ్యం అన్నీ కూడా వాటర్ చూడండి, మనం అన్నీ నేను దానిలో వాటర్ చేసినా కానీ ఇంకా వాటర్ అనేవి నాకు వచ్చాయి అక్కడ. సో కాబట్టి ఆ వాటర్ మొత్తాన్ని తీసేసి మనం మొత్తం కలిపి మిక్సీలో మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మనం నార్మల్గా మనం పిండి ఎలా పడతామో దోశల పిండి, సో అలానే దోశల పిండి అనేది పట్టాలి అనమాట. సో ఇక్కడ మనం దోశల పిండి అయితే పట్టడానికి మిక్సీ పెట్టేసాను. మిక్సీ అయితే గ్రైండ్ అవుతుంది. ఎస్ ఫ్రెండ్స్, కాకపోతే మనం ఒకసారి మిక్సీ పట్టాం కానీ అది సరిగ్గా నలిగి ఉండదు. ఒకసారి మనం ఒకసారి కలిపామనుకోండి, ఒకవేళ ఎక్కడైనా కానీ బియ్యం కానీ ఎక్కడైనా మెంతులు కానీ ఉన్నా మిక్స్ చేసుకోవచ్చు. ఇవేంటంటే చూపించేది మజ్జిగ అండి. ఎస్పెషల్లీ దీనిలో మనం వాటర్ బదులు మజ్జిగ పోస్తామన్నమాట. మజ్జిగ పోసి పడితే ఏమవుతుందంటే దీనిలో మనం ఆల్రెడీ పప్పు యూజ్ చేయము. సో పప్పు యూజ్ చేయకుండా ఓన్లీ బియ్యంతో ఎలా వస్తాయండి దోశలని డౌట్ రావచ్చు. అందుకోసమే మనం ఇక్కడ సగ్గుబియ్యం యూజ్ చేస్తామన్నమాట. జిగురు కోసం సగ్గుబియ్యం, మెంతులు, అంటే అవి పిండి అనేది ఇరిగిపోకుండా, దోశ అనేది ఇరిగిపోకుండా ఉండడం కోసం. ఇంకొకసారి కూడా మనం మిక్సీ పట్టుకున్నాం, కానీ పిండి బాగా మెత్తగా అయితే రాలేదు. మనం ఇంకొన్ని మజ్జిగ కూడా మళ్ళీ ఒకసారి దీనిలో యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం. ఏంటంటే మనకి ఆల్రెడీ తెలుస్తుంది కదా, మనం దోశల పిండి పట్టేటప్పుడైనా ఒక్కసారి బాగా నలగకపోతే మళ్ళీ కొంచెం వాటర్ పోసి మళ్ళీ చూసుకొని పడతాం కదా. సో ఇక్కడ కూడా అదే ప్రాసెస్ యూస్ చేసుకుని మనం ఇక్కడ పిండి అనేది పట్టుకోవాలన్నమాట. నేనైతే లోటా ఒక లోటా చూపించాను కదండి మీకు, ఆ లోటాతో కొంచెం తక్కువ తీసుకున్నాను. ఆ మజ్జిగ మొత్తం కూడా ఈ మనం తీసుకున్నటువంటి ఈ బియ్యానికి సరిపోయాయి అన్నమాట. నాకు ఇంకా మజ్జిగ ఏం మిగలలేదు. సో మొత్తం అంటే మనం తీసుకున్నది వాటర్ మనం ఎలా అయితే తీసుకుంటున్నామో సో దాని బదులు ఇక్కడ మజ్జిగ యూజ్ చేస్తున్నాం. ఆ మజ్జిగ కూడా మనకి బాగా పుల్లగా ఉండేవి తీసుకోవద్దు, ఎందుకంటే మనం దోశలు వేసేటప్పుడు ఏమవుతుందంటే బాగా పుల్లగా ఉంటే కొంతమంది దోశలు ఇష్టపడరు. కాబట్టి పుల్లటి మజ్జిగ, బాగా పుల్లగా ఉండే మజ్జిగ వాడద్దు. సో నో ప్రాబ్లం, మనం ఈరోజు మజ్జిగ చేసుకొని రేపటికి మజ్జిగ ఉన్నా సరే వేయచ్చు. అంతేకాని త్రీ ఫోర్ డేస్ నుంచి కొంతమంది స్టోర్ చేసి ఉంచుకుంటారు కదా, టూ డేస్ కానీ త్రీ డేస్ కానీ, అలా మరీ అంతగానం స్టోర్ చేసి ఉంచుకుంటే మనకి దోశల పిండి అనేది కొంచెం అంటే దోశ అనేది పుల్లగా వస్తుంది అనమాట. నేను ఆల్మోస్ట్ అండి ఎప్పుడైనా సరే దోశల పిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఏమైనా చేసినప్పుడు ఖచ్చితంగా కల్లుప్పు యూజ్ చేస్తాను అండి. నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చి, ఇవి నైటే నేను ఇలా కట్ చేసేసి పిండిలో కలిపేసుకుంటాను. ఎందుకంటే మార్నింగ్కి మంచిగా అంటే ఇంత స్పైసీ ఉండకుండా మనం ఆల్రెడీ మజ్జిగ వేసాం కదా, కొంచెం ఆ పులుపు కూడా దీనికి పట్టేసి ఉంటుందన్నమాట. జీలకర్ర కూడా వేస్తా. అట్ మార్నింగ్ నేను దోశ వేసేటప్పుడు ఆనియన్స్, క్యారెట్ ఉంటే క్యారెట్ అండ్ బీట్రూట్ ఉంటే బీట్రూట్, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కూడా వేసి చేస్తాను ఒక్కొక్కసారి. I mean నా టైమింగ్ ఫ్లెక్సిబిలిటీని చెక్ చేసుకుంటూ నేను టిఫిన్ అనేది ప్రిపేర్ చేస్తాను. సో మీకు ఆనియన్స్ వేసుకొని నార్మల్ దోశకైతే ఎలా అయితే ఆనియన్స్ వేస్తారో అదేవిధంగా ఆనియన్స్ వేసి కూడా దోశ అనేది వేసుకోవచ్చు అనమాట. మార్నింగ్కి పిండి మనకి ఇలా అయిపోతుందండి, ఇట్లా అంటే కట్ కట్ లాగా. సో మనం అదంతా మొత్తం కూడా అంటే కొంచెం ఒక్కోసారి పొంగుద్ది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కొంచెం పెద్ద బౌలే పెట్టుకొని దానిలోకి పిండి తీసుకొని ఉంచుకోండి.
అండ్ నెక్స్ట్ది ఇక్కడ మనం దోశ పాన్ అంటే తవా యూజ్ చేయమన్నమాట. ఇక్కడ ఇక్కడ మనం ఇది మూకుడి బూర్ల ముకుళ్ళ అని చెప్పేసి దీన్ని తీసుకుంటాము. దీనిలో అయితే ఏమవుతుందంటే మనం పోసేది రెండు గరిటెల పిండే అయినా కానీ అది ఎంత లావు అవుతుందంటే మనకి బయట బేకరీస్లో దొరుకుతాయి కదా బన్ను, అలా బన్ లాగా లావుగా అంటే కొంచెం మందంగా దోశ అనేది వస్తుందన్నమాట. మీకు ఆ దోశ థిక్నెస్ కూడా చూపిస్తాను. మీకు ఆల్రెడీ ఫస్ట్ వీడియో స్టార్టింగ్లోనే మీకు దోశ ఎంత థిక్గా ఉంది అనేది చూపించాను కదా. దీనికి మీరు ప్రిఫరబుల్గా చట్నీ ఏంటంటే పల్లీ చట్నీ చేసుకోవచ్చు, టమాటా చట్నీ చేసుకోవచ్చు, అల్లం చట్నీ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. So thank you for watching friends. For more videos subscribe my channel.